శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం కొంకల్లులో డయేరియా ప్రబలింది. అతిసారంతో ఆదివారం ఇద్దరు మృతి చెందారు. గ్రామంలో వారం రోజుల్లో ఆరు మంది మృత్యువాత పడ్డారు. రొల్ల మండలం ఎం రాయపురం గ్రామంలోనూ అతిసారంతో పదిహేను మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వైద్యాధికారులు గ్రామాల్లో ఇంటింటా తిరిగి వైద్య పరీక్షలు చేస్తున్నారు. మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు.
కొంకల్లు విలేజ్ గుడిబండ మండలం సంబంధించి మనకి అతిసార వ్యాధి విజృంభణ అని చెప్పేసి మా దృష్టికి వచ్చిందండి. దానికి సంబంధించి మేము క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ సాటర్డే నుంచి హౌస్ టు హౌస్ విజిట్స్ మేము ఇవ్వడం జరిగింది. సో అందులో ఫైండ్ ఫైండింగ్స్ ఏం తెలిసాయంటే అట్లే అరౌండ్ ఒక టెన్ పీపుల్స్ వరకు అతిసార వ్యాధి బారిన పడిన వాళ్ళు ఉన్నారు. బట్ అంతకు అంతకంటే ముందు అరౌండ్ సిక్స్ వరకు డెత్ అయ్యాయి. ఆ డెత్ అయిన కేసెస్ అన్నీ కూడా అతిసార వ్యాధికి సంబంధించినవే కాదు, ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి క్రానిక్ డిసీజెస్ ఉండడం వలన ఈ అతిసార వ్యాధి లక్షణాలు కూడా వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా ధృవీకరించడం జరిగింది.